నమస్తే అండి. ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం వారు తీసుకునేటటువంటి నిర్ణయాలు కావచ్చు, వారు చేసేటటువంటి పనులు కావచ్చు, లేదంటే చెప్పేటటువంటి మాటలు కావచ్చు, దేనికి కూడా పొంతన ఉండటం లేదు, సంబంధం లేకుండా ఉంటుంది. అతి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా అనేదానికి చేసేదానికి కూడా సంబంధం ఉండటం లేదు అని ముఖ్యంగా ఇప్పుడు ప్రజలు అనుకుంటున్నటువంటి విషయము. అయితే కొన్ని రోజుల క్రితం అయితే ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కార్ నడుస్తోంది, డబుల్ ఇంజిన్ సర్కారు ఉండటం వలన చాలా మేలు జరుగుద్ది, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపేశాము అనేటటువంటి విధంగా ఆయన ప్రకటించడం, ఆ తర్వాత ఒక ఎంపీ పార్లమెంట్లో అడిగినటువంటి ప్రశ్నకు దీనికి సంబంధించి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి అడిగేటటువంటి ప్రశ్నలకు ఆపేశారా అనేటటువంటి దానికి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి గారు చెప్పినటువంటి సమాధానం ఏమిటి? మేము ఆపలేదే, ప్రైవేటీకరణకు 100% కట్టుబడే ఉన్నాము అని ఆయన చెప్పటం. అట్లాగే తాజాగా చూస్తే విశాఖ స్టీల్ ప్లాంట్లో స్టీల్కి సంబంధించి 32 విభాగాలను ప్రైవేటీకరణ పరం చేసేదానికి 32 సపరేటు నోటిఫికేషన్లు విడుదల చేయటం, సెప్టెంబర్ 9 వరకు కూడా ఇండస్ట్రీస్ని బిడ్డింగ్లు వేయమని ప్రకటనలు ఇవ్వటం. దీన్ని మరి ఏమనాలి? వాళ్ళు ఏమి చెబితే అదే జనాలు నమ్మాలి, నమ్ముతారు. ఆ తర్వాత జరిగేదాన్ని జనం పట్టించుకోరు అన్నటువంటి ధైర్యమే అనుకోవాలి. మరి ఇక్కడ ముందు చెప్పేది ఏమిటి? ప్రైవేటీకరణ ఉండదు, ఆపేశాము. అట్లాగే ఇప్పుడు చెప్పేది కేంద్రంలో అక్కడ ఉక్కు శాఖ మంత్రి గారు చెప్పేది ఎక్కడ మేము ఆపలేదే, ఎవరు ఆపలేదే అనేటటువంటి విధంగా 100% దానికి కట్టుబడే ఉన్నాం ప్రైవేటీకరణకు అనేటటువంటి విధంగా చెప్పారు, చెప్పటం. మరి ఇట్లాంటి వాటిని ఏమనాలి? ఎక్కడ విశ్వసనీయత ఉంది, ఎక్కడ పొంతనుంది? ఏమనంటే సోషల్ మీడియా ఉంటుంది, మీడియా ఉంటుంది, వాళ్ళు చెప్పేస్తారు, అలాగే ప్రజలు వినేస్తారు, ఆ తర్వాత మరి ఇంకేం ఉండదు, మన పని మనం చేసుకోవచ్చు అనేటటువంటి విధంగా అదే ధైర్యమా అనేటటువంటి పరిస్థితి అని ప్రజలు అనుకుంటున్నటువంటి. మరి అప్పుడు చెప్పేది ఒకటి, ఇప్పుడు చేసేది ఒకటి. మరి ఎందుకు ఆ విధంగా చెప్పాలి? గత ప్రభుత్వాలు ఏమైనా మాట మీద నిలబడి ఏమైనా మంచి చేస్తే వాళ్ళని బద్నాం చేయటం, అట్లాగే మంచి చేయలేదు, ఇలా చెడు చేశారు, అది ప్రజలు నమ్మేస్తారు, మనం అదే విధంగా చెప్పుకుంటూ పోతే మనకి ఇంకా ఎదురుండదు అనేటటువంటి భావనలో ఇప్పుడు ఉన్నారా అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు. మరి స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీపరం చేయరు అని చెప్పేసేసి అధికారంలో ఉన్న వాళ్ళంటే ఇప్పుడేమొచ్చి ప్రైవేటు పరం చేసేస్తాము, ఎవరు ఏమన్నారు, కట్టుబడి ఉన్నాము 100% అనేటటువంటి విధంగా పార్లమెంట్లో మంత్రి గారు చెప్పటం, ఇట్లా ఇవన్నీ చూస్తుంటే మరి ఒకదానికొకటి పొంతన లేదు, వీళ్ళు ఏం చేస్తున్నారు అన్నటువంటిది పొంతన లేకుండా ఉంది అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. మరి స్టీల్ ప్లాంట్ ఈ విధంగా 32 విభాగాలకు నోటిఫికేషన్ ఇవ్వటం, దాన్ని బిడ్డింగ్లకు పిలవటం ఇండస్ట్రీస్ని, మరి ఇట్లాగా ఏమనుకోవాలి అనేటటువంటి విధంగా అనుకుంటున్నారు. మరి న్యాయం జరుగుతుందా లేదా చూద్దాం. మీరేమంటారో కామెంట్ చేయండి. నమస్తే.